హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ psychologist and Varadhi founder Shrimati doctor Archana Acharya గారు ఉన్నారు. నమస్తే అర్చన గారు.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు మ్యామ్?
ఫైన్ అండి, బాగున్నాను. మీరు బాగున్నారా?
మ్యామ్, బాగున్నాను. అర్చన గారు, జనరల్గా ఏంటంటే లైక్ ఇంతకు ముందు నేను మీతో వర్క్ చేసినప్పుడు మనం కొన్ని వీడియోస్ చేసాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ లైక్ కొన్ని వీడియోస్ చాలా ట్రెండింగ్లో ఉంటున్నాయి. ఎంత ట్రెండింగ్లో ఉన్నప్పటికీ కూడా మనం జనరల్గా ఎప్పుడైనా కానీ అందరికీ ఉపయోగపడేలానే మనం వీడియోస్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ క్రమంలోనే ఈరోజు కొన్ని ట్రెండింగ్ టాపిక్స్ గురించి నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పోర్నోగ్రఫీ గురించి మనం మాట్లాడదాం. Because ఇప్పుడు చూస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే మనం చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాము. చిన్న చిన్న పిల్లలే ఇంకా కొంతమంది పిల్లల్ని లైక్ అంటే 8th class 9th class చదివే పిల్లలు, అదే స్కూల్లో 3rd class 4th class చదివే పిల్లల్ని రేప్ చేసి చంపేసేయడం లాంటివి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అండ్ రీసెంట్గా నిన్న కోల్కతాలో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. దాని గురించి చాలా వైరల్ అవుతూ ఉంది. లైక్ అంటే పోర్నోగ్రఫీ అనేది చాలామంది చాలా కామన్గా వాళ్ళ టైం పాస్ కోసమో లేకపోతే ఇంకో ఇంకో రీజన్స్ కోసమో చూస్తున్నప్పటికీ కూడా కొంతమంది దానికి అడిక్ట్ అయిపోయి మనుషుల్ని చంపేంత వరకు వెళ్తున్నారు కదా. సో దాని గురించి మీరు చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారు శ్వేత. పోర్నోగ్రఫీ అంటే ఇప్పుడు మనం ఓపెన్గా మాట్లాడుకోవాలంటే porn or sex is nothing new to us. ఇప్పుడు ఎవరి లైఫ్లో any animal including man, man is also an animal, sex is a part of life. కానీ పార్న్ అంటే మనది మనం కాకుండా ఎదుటి వాళ్ళ యాక్షన్స్ని మనం విట్నెస్ చేయాలనుకోవడం, that is little unnatural. And ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్ పార్నోగ్రఫీ అది ఎంతవరకు కరెక్ట్ చూడటం అన్నది, మనం ఇట్లా దాన్ని ఒక బండిల్ లాగా మంచిది మంచిది కాదు అని అట్లా మనం డిస్క్రిమినేట్ చేసి చెప్పలేము. We can't judge it like that. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పారాసెటమాల్ ఉందమ్మా, పారాసెటమాల్ వేసుకుంటాము. మరి పారాసెటమాల్ వేసుకోవడం మంచిదా మంచిది కాదా అని అంటే how can you tell me? Can you tell me? You cannot. Paracetamol అన్నది చిన్న పిల్లలు ఒకలాగా, పెద్దవాళ్ళు ఒకలాగా, ముసలి వాళ్ళు ఒకలాగా, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఒకలాగా, లేని వాళ్ళు ఒకలాగా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా అది వేసుకోవాలి. వేసుకోవాల్సిన వాడు వేసుకోవాల్సినట్టు వేసుకుంటే మంచిది, అలా కాకుండా వేరేలాగా వాడితే అది చెడ్డది. ఇది కూడా అంతే. ఇప్పుడు పోర్నోగ్రఫీ చూడటం మంచిది అని నేను చెప్పను, బట్ ఒక మెచ్యూరిటీ లెవెల్ ఉండి దాన్ని కరెక్ట్గా జడ్జ్ చేయగలిగిన వాళ్ళు చూస్తే దాన్ని ఇగ్నోర్ చేసేస్తారేమో. బట్ ఇప్పుడు సమాజం ఎలా అయింది అంటే పోర్నోగ్రఫీ అంటే ఏంటి, ఇవాళ పుట్టింది ఏం కాదు అది, నేను పుట్టక ముందు నుంచి it is going on. కానీ మరి ఇవాళ ఎందుకు అది అంత విస్తృతంగా స్ప్రెడ్ అవుతుంది? It is all due to that small device in hands called mobile. ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి వచ్చేసింది అది. అండ్ చాలా పర్సనల్గా చూడొచ్చు అందులో.
ఒక టైంలో మేబీ అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అట్లాంటిది ఎవరైనా పోర్న్ వీడియోస్ చూడాలనుకుంటే దానికి ఒక వీసీఆర్ కావాలి, వీసీఆర్ టీవీకి పెట్టాలి, ఆ క్యాసెట్లు దొరకాలి, తెచ్చుకోవాలి, ఇంట్లో ఎవరు ఉండకూడదు ఆ టైంలో, ఎందుకంటే వీసీఆర్ హాల్లో ఉంటుంది కదా, ఎవరు ఉండకూడదు, అదో పెద్ద ప్లానింగ్ ఉండదు. ఇప్పుడు అదంతా అవసరం లేదు. చిన్న మొబైల్ చేతిలో పట్టుకుని రూమ్కి వెళ్ళి బోల్ట్ పెట్టేసుకుంటే చిన్న చిన్న పిల్లలతో సహా చూడొచ్చు.
అవును.
అందరూ పడుకున్న తర్వాత చెవిలో బ్లూటూత్ పెట్టేసుకొని పక్కన పడుకొని ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్, అట్లా చూసేయచ్చు. So it has become available to everybody. And pornography అన్నది యాక్సెస్ is easy.
చాలా ఈజీ యాక్సెస్ అయిపోయినట్టుంది ఇప్పుడు.
Pornography అన్నది మన మెదళ్ళ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుందమ్మా. ఎట్లా అయితే హీరోస్ని చూసేసి, సినిమా హీరోల్ని చూసి ఫ్యాన్స్ అయిపోయి వాళ్ళలాగా చేయాలనుకుంటారు, వాళ్ళలాగా డ్రెస్ వేసుకోవాలనుకుంటారు. It is the same media, visual media effect. చిన్న చిన్న పిల్లలు, ఇంతకుముందు నువ్వు అన్నట్టు స్మాల్ చిల్డ్రన్, మొన్న ఒక లాస్ట్ మంత్ ఒక ఇన్సిడెంట్ అయింది. 6th class అబ్బాయి పాన్ వీడియోస్ చూసి తన స్కూల్లో చదివే 3rd class అమ్మాయి మీద అటువంటి ఎక్స్పెరిమెంట్సే చేశాడు. ఆ అమ్మాయికి బ్లీడ్ ఎక్కువైపోయి హాస్పిటల్ పట్టుకెళ్ళి the incident came out. అంటే it is shocking. పిల్లల్ని ఏం అనలేం, వాళ్ళకి అసలు ఏంటో కూడా తెలియదు, చూసింది చెయ్యాలన్న తాపత్రయం వాళ్ళకి అంతే. రీసెంట్ ఇన్సిడెంట్ కోల్కతాలో రెసిడెంట్ పీజీ డాక్టర్ మీద రేప్ అండ్ మర్డర్ చేసింది చేశారు వర్క్ ప్లేస్లో, హాస్పిటల్లో, ఇన్ డ్యూటీ.
అదే కదా! ఒక పేషెంట్ వెళ్ళి డాక్టర్ మీద
మరి చేసింది ఎందుకు చేశాడు అంటే అతని మొబైల్లో విపరీతమైన పాన్ వీడియోస్ ఉన్నాయి, ఆ ఎఫెక్ట్లోనే, ఆ ఇన్ఫ్లుయెన్స్లోనే, ఆ సైకలాజికల్ స్టేటస్లో అలా చేశాడు, ఆ వీడియోస్ కూడా చాలా వాయిలెంట్గా ఉన్నాయి అని న్యూస్ వస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా అసలు ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది బ్రెయిన్ మీద అది. పార్నోగ్రఫీ అన్నది యాక్చువల్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాని మీద ఒక రెగ్యులేషన్ తీసుకురావాలమ్మా. యాజ్ అండ్ how ఎలా చేయాలి అన్నది they have to design a new law. ఇది కానీ ఇది చాలా అర్జెంట్ అవసరం. It is the need of the hour. లేకపోతే మన పిల్లలు, ఒక జనరేషన్ అన్నది మన చేయి దాటిపోతుంది. విపరీతమైన భావాలు, అనవసరమైన భావజాలం. టెర్రరిస్ట్లని మనం ఎట్లా అయితే అనుకుంటామో, టెర్రరిస్ట్ అంటే మనం మామూలుగా ఏంటంటే గన్ను పెట్టి చంపేస్తే జనాల్ని వాళ్ళే టెర్రరిస్టులు అనుకుంటాం. మనిషిని ఫిజికల్గా చంపడం కన్నా మానసికంగా చంపడం లేదా మానసిక వికారాలకి గురి చేయడం అన్నది ఇంకా పెద్ద తీవ్రవాదం నా దృష్టిలో. As a psychologist I say, ఫిజికల్గా మనిషి ఓసారి చనిపోతాడు, చుట్టూన్న వాళ్ళు ఓ అని ఏడుస్తారు, ఊరుకుంటారు. కానీ ఎవరైతే మానసిక వికారాలకు గురవుతారో వాళ్ళు జీవితాంతం బాధ పెడతారు, వాళ్ళ ఫ్యామిలీని, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, సమాజాన్ని యాజ్ అ హోల్ వాళ్ళు వాళ్ళు బతుకున్నంత కాలం బాధ పెడుతూనే ఉంటారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఎట్లా అయితే కంట్రీలో యాంటీ టెర్రరిస్ట్ యాక్ట్స్ అని ఎట్లా అయితే సీరియస్గా మనం దాని గురించి వర్క్ చేస్తామో, ఇటువంటి స్ప్రెడ్కి చేస్తున్న It is not legal, no, pornography is not legal. ఇటువంటి ఇల్లీగల్ కార్యకలాపాలని ఇంత కామన్ అని చెప్పేసి స్ప్రెడ్ చేస్తున్న మీడియా అవనియండి, సోషల్ మీడియా అవనియండి, ఎటువంటి దానిపైన అయినా మనం ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలమ్మా. లేకపోతే ఇవాళ అక్కడెక్కడో కోల్కతాలో ఒక అమ్మాయికి జరిగింది అనుకుంటుంది, రేపు పొద్దున ఇక్కడ ఈ స్టూడియోస్లో కూడా అవ్వచ్చు కదా. ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, ఇక్కడ అబ్బాయిలు ఉన్నారు, ఇక్కడ కూడా ఒక్కొక్కసారి ఒంటరిగా పనిచేస్తూ ఉంటారు. పొద్దున రాత్రి అనుకున్నా మనం వర్క్ చేస్తుంటాము. అటువంటి టైంలో సేఫ్టీ ఏది? ఇక్కడ సేఫ్టీ అన్నది we're not only talking about ladies. Porn చూసి చూసి ఈవెన్ బాయ్స్ వాళ్ళకి కూడా సేఫ్టీ లేకుండా అయిపోయింది. మనం చూస్తున్నంత వరకు ఇప్పుడు పాక్సోలో ఫీమేల్ అబ్యూజ్ ఎంతగా ఉందో మేల్ అబ్యూజ్ కూడా అంతగా ఉంది.
కానీ అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడడానికి కూడా ఒక రకమైన లేకంటే జుగుప్సాకరంగా అనిపిస్తుంది అంటారు కదా మ్యామ్?
లేదమ్మా, ఇది యాక్చువల్గా జుగుప్సాకరంగా ఫీల్ అవ్వాల్సిన తరుణం కాదు. ఇది ఎటువంటి తరుణం వచ్చిందంటే మనకి like we say the water is rising above the nose level. మనం ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాల్సిందే. మన మన ఇళ్లలో మన పిల్లల్ని కూర్చోపెట్టుకొని తల్లి కానీ తండ్రి కానీ, అమ్మాయిలైతే తల్లి, అబ్బాయిలైతే తండ్రి, ఎవరు మాట్లాడే లిబర్టీ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కూర్చుని వాళ్ళకు అవగాహన కల్పించాల్సిందే. లేకపోతే మనంతల మనం మన పిల్లల్ని తీసుకెళ్లి అగ్నిలో తోసేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి ఏమీ తెలియని ఒక ఏజ్ వాళ్ళది, ఏది చూస్తే అదే నిజం అనుకుంటారు. మనం చెప్తే కదా వాళ్ళకి అది కరెక్టా కాదా అని అర్థమయ్యేది. సో కంపల్సరీ దీని గురించి I don't say we have to open up publicly, but at least family లెవెల్లో వాళ్ళకి ఖచ్చితంగా దీని గురించి అవగాహన కల్పించాలి. If parents feel మేము చేయలేమనుకుంటే we're all there, we're all here, the psychologist complete clan is here to help them. We will, మేము ఇస్తాం అవగాహన పిల్లలకి.
కానీ మ్యామ్, పిల్లల వరకు ఓకే. ఎందుకంటే పిల్లలకి సైకాలజిస్ట్ హెల్ప్ అనేది డెఫినెట్‌గా అవసరం ఇలాంటి విషయంలో. కానీ మ్యారేజ్ అయిన తర్వాత చాలామంది లేడీస్ కూడా ఎస్పెషల్లీ ఇన్ ఫారిన్ కంట్రీస్ డివోర్స్‌కి చాలా ఇలాంటి రీజన్స్ కూడా చాలా అప్లికబుల్ అవుతున్నాయని చెప్పేసి తెలిసింది. అది ఎంతవరకు నిజం?
కరెక్ట్ అమ్మా. యాజ్ అ సైకాలజిస్ట్ నాకు ఈ మధ్యన కేసెస్ నేను చూస్తున్నాను. అంటే ఒక సెక్షువల్ లైఫ్, ఒక ఐడియల్ సెక్షువల్ లైఫ్ ఎలా ఉంటుంది, what is the role of a female, what is the role of a male అన్న అవగాహన యాక్చువల్లీ ఈ జనరేషన్లో లేదు. ఒక టైంలో ఏంటంటే వాళ్ళంతలో వాళ్ళు తెలుసుకుంటారులే అని పేరెంట్స్ అనుకునేవాళ్ళు, this is nothing to teach అని. Obviously it is nothing to teach, it's a biological need and age teaches you everything. కానీ today the scenario is before you gain that age there are so many ways that we can know and see about it.
How ma'am?
అది మనకి తెలిసే లోపు, అంటే ఇది ఏముందమ్మా, పార్నోగ్రఫీ 8 ఏళ్ల పిల్లలు చూస్తున్నారు, 6 ఏళ్ల పిల్లలు చూస్తున్నారు. ఫేస్బుక్ ఓపెన్ చేస్తామని ఎన్ని వల్గర్ వీడియోస్ వస్తాయి, డబుల్ మీనింగ్ డైలాగులు లేదా కొంతమంది ఆడవాళ్ళ వీడియోసే చూస్తుంటాం మనం. అంటే those actions and all which are very provocative. చిన్నపిల్లలు చూస్తున్నారు కదా, చూసి ఏమనుకుంటారు వాళ్ళు, ఇది చాలా కామన్ అనుకుంటారు. కాస్త పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఏంటి, పోర్నోగ్రఫీ అవైలబుల్గా వస్తుంది, ఫ్రెండ్స్ అది ఇది, దీనివల్ల వాళ్ళకి పోర్న్ చూస్తున్నారు. చూడడం వల్ల ఏం జరుగుతుంది, అదే కరెక్ట్, అదే నిజము అని అనుకుంటారు వాళ్ళు. So when they see the real life actions, correct అనిపించదు వాళ్ళకి. ఎలా అంటే ఇప్పుడు మన సినిమాల్లో చూస్తున్నాం, హీరో మనం ఓ 10 మంది 20 మంది గూండాలు చుట్టుముట్టి విపరీతంగా కొడతారు, అయినా హీరోకి ఏం అవ్వదు, 10 మంది గూండాల్ని కొట్టేస్తాడు హీరో. ఒక గన్ తీసుకొని, బాలకృష్ణ మూవీలో మనం చూసాం, ఒక గన్ తీసుకొని బుల్లెట్స్ ఇట్లా 10-15 బుల్లెట్స్ కూడా తాకేస్తాయి హీరోకి. కానీ మళ్ళీ హీరో చెవు లోపల ఇలా కాపాడండి అన్న చిన్న డైలాగ్, అంటే మదర్ కానీ హీరోయిన్ కానీ పిలిచిందంటే లేచి వెళ్ళి ఫైట్ చేస్తారు. ఇది చూసి మామూలుగా ఏమనుకుంటాం, అబ్బా హీరో గ్రేట్ రా అనుకుంటాము, హీరో ఇలాగుంటాడు. కానీ అది నిజంగా నిజ జీవితంలో పాసిబులా? మనం అలా చేయాలనుకుంటామా?
It is completely acting.
మనం అందరూ అనుకుంటాం, నా హస్బెండ్ నా ప్రొటెక్టర్ అని. నలుగురు గూండాలు వస్తే హస్బెండ్ ఎంత మాచమైన ఏం చేయగలుగుతారమ్మా? మెన్ మనం చూస్తుంటాం, మనం వెళ్తుంటే తమ్ముడిని పంపిస్తారు, తమ్ముడిని తీసుకెళ్ళు నీ జాగ్రత్త. తమ్ముడు ఏం చేస్తాడు, ఎవరన్నా వచ్చి మనం ఏదైనా చేయాలనుకుంటే, చిన్నోడు వాడు. So it is only emotionally వాళ్ళ మేల్స్ can protect us అని. కానీ ఇష్యూ ఏంటి అంటే, మనం సినిమాల్లో చూసి ఎలా అయితే హీరో అంటే అట్లా ఉంటాడు, అది గ్రేట్ అని మనం అనుకుంటామో, పాన్ మూవీస్ చూసేసి, పాన్ ఫిల్మ్స్ చూసేసి both boys and girls are thinking that is ideal, which is not ideal. Real life లో it is not possible. కాబట్టి ఏమవుతుంది, పెళ్లి అవ్వగానే they will compare, whether my husband is able to meet these standards, whether my wife is able to meet these standards, ideal figure ఉందా? పాసిబుల్ అమ్మా? అందరికీ హీరోయిన్స్ లాగా ఐడియల్ ఫిగర్ ఉంటుందా? కామన్ లేడీస్ కి ఉండదు. లేకపోయేసరికి see you are not like this, నువ్వు ఐడియల్ కాదు అని, లేదా హస్బెండ్ ని you are unimportant, you are not able to perform properly అని. సో ఇటువంటి మానసిక వికారాలు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇది చూడటం వల్లే కదా పెద్ద అయిన తర్వాత ఇటువంటివి వచ్చాయి. When you cut it at the root level, చిన్నప్పుడు వాళ్ళకి ఎక్స్పోజర్ లేకుండా పేరెంట్సే వాళ్ళ రోల్ వాళ్ళు తీసుకుని పిల్లలకి ఒక అవగాహన కల్పించి this is what is real life అన్న ఒక అట్లీస్ట్ ఒక బేసిక్ ఐడియా వాళ్ళకి కల్పిస్తే ఇటువంటి different thoughts, life spoiling thoughts వాళ్ళకి రావు కదా.
Yes yes yes.
So it is our duty as parents and responsible citizens to keep the young at ground level, stuck to reality. వాళ్ళకి మనం ఇది నిజం అని మనమే చెప్పాలి. We have to keep them grounded.
So ఏదైనా కానీ లైక్ అంటే ఇంత అడిక్ట్ అయిన వాళ్ళని తీసుకొని ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వస్తే తప్ప వీళ్ళు మారలేరు అని చెప్పేసి అంటారా?
ఖచ్చితంగా ఒకవేళ అడిక్షన్ లెవెల్కి వచ్చేసారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ప్రొఫెషనల్ హెల్ప్ కావాల్సిందే.
ఓకే.
ఏదో ఇప్పుడిప్పుడే చూస్తున్నారు అని అనుకుంటే, ఇంట్లో పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, గట్టిగా పేరెంట్స్ గదమాయిస్తే ఊరుకుంటారు. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇండిపెండెన్స్ ఉన్న తర్వాత పేరెంట్స్ చెప్పినా వాళ్ళు వినరు. అండ్ this is addiction అండి. మనం ఎట్లా సిగరెట్లకి, కాఫీలకి, వీటికి ఎట్లయితే అడిక్షన్ అని మనం మాట్లాడతామో, porn is also an addiction. They will get addicted to porn.
Fine ma'am.
They will be getting addicted to the dopamine release. కాబట్టి మనం ఎంత వద్దన్నా మళ్ళీ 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 అదే చూడాలన్న దాంట్లోకి వెళ్ళిపోతారు. They need professional help compulsory. They have to come to a psychologist so that they can get out of that habits.
Okay. Thank you ma'am.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.